అసలు మాస్క్ ఉన్న రహస్యం ఏంటి ఆ మాస్క్ చెప్పాలంటే యాక్చువల్గా హరీష్ గారు కొంచెం క్రియేటివిటీ అదంతా కొంచెం ఎక్కువ ఉంటుంది ఆయనకి సో రీసెంట్ గా మా జర్నీ యాక్చువల్ గా సోషల్ మీడియా జర్నీ స్టార్ట్ చేయడం జరిగింది సో యూట్యూబ్ జర్నీ సో దాంట్లో నేనేంటంటే ఆయనకి కొంచెం క్రియేటివిటీ ఎక్కువ అండ్ మోర్ ఓవర్ నేను ఆయన్ని నువ్వు కూడా స్క్రీన్ మీదకి వస్తే బాగుంటుంది అనేసి అలా అనుకునే ప్రాసెస్ లో సో తనకేంటంటే కొంచెం ఇప్పుడే కాదు సమ్ అంటారు కదా సో అబ్వియస్లీ సోషల్ మీడియాలో వ్యూస్ ఇవన్నీ కూడా డెఫినెట్లీ మ్యాటర్ చేస్తాయి సో తన క్రియేటివిటీతో సంథింగ్ షుడ్ బి దేర్ జనాలకి కొంచెం కనెక్ట్ అయ్యేదట్టు ఆర్ మేబీ సబ్ క్యూరియాసిటీ కలిగించేదట్టు ఉండాలి ఏదైనా సో అట్లా అనే ప్రాసెస్ లో తనే ఒక మాస్క్ ఇదే పెట్టుకుని వస్తాను నేను సమ్వేర్ అక్కడక్కడ అనుకుని అనుకుని స్టార్ట్ చేసాం అనమాట సో ఆ ప్రాసెస్ లోనే యాక్చువల్ గా బిగ్ బాస్ రావడం జరిగింది సో అలా ఆ మాస్క్ అనేది ఇక్కడ కూడా కంటిన్యూ అయింది అనమాట ఛానల్స్ లో చూడొచ్చు యాక్చువల్ గా మా ఛానల్ హరిత హరీష్ సో దర్ ఇస్ నో స్పేస్ ఆర్ నథింగ్ ఇన్ దాట్ నేను ప్రమోషన్ కూడా చేసేసుకుంటున్నాను సో దాంట్లో మీరు చూస్తే కొన్ని వీడియోస్ లో ఆల్రెడీ ఇన్ టు మాస్క్ ఓన్లీ ఓకే సో టు క్రియేట్ దట్ క్యూరియాసిటీ ఇన్ పీపుల్ అండ్ జనాల్ని ఎంగేజ్ చేసే ప్రాసెస్ కూడా కానీ అది సో ఆ ప్రాసెస్ లో మాస్క్ తో అండ్ మోర్ ఓవర్ ఆయనకి ఏంటంటే కొంచెం స్క్రీన్ ప్రెజెన్స్ లో నేను అప్పుడే అప్ టు ద మార్క్ లేను అని చెప్పేసి ఆయన కొంచెం ఫీల్ అవుతారు యాక్చువల్లీ బికాస్ వెన్ హీ వాస్ ఇన్ హిస్ కాలేజ్ డేస్ దాన్ని చాలా మార్వాడి లాగా ఉండి అందరూ అనేవాళ్ళు ఏంటి మీరు బ్రాహ్మిన్సా మీరు స అని చెప్పేసి సో అలా కొంచెం లో ఉండటం వల్ల ఇప్పుడే కాదు నేను ఇంకా కొంచెం గ్రూమ్ అవుతున్నాను కదా సో కొంచెం టైం తీసుకుంటాను సో టిల్ దెన్ నేను ఒక మాస్క్ లో వస్తాను అండ్ మోర్ ఓవర్ ఇది జనాలు క్యూరియాసిటీ కూడా క్రియేట్ చేస్తున్నారు కదా హూ ఇస్ ద పర్సన్ బిహైండ్ ద మాస్క్ అనేసి తెలుసుకోవడానికి కోసం అని ఓకే సో అనుకుని స్టార్ట్ చేసాం బట్ అదే ప్రాసెస్ లో బిగ్ బాస్ రావడం సో అదే మాస్క్ అదే ఒక అంటారు కదా అని అదే కంటెంట్ అనుకోండి అదే కంటెంట్ అక్కడ యూస్ చేయడం జరిగింది అనమాట వెళ్ళింది అండ్ చూస్తూనే ఉన్నారు మీరు అందరూ అది ఒక బస్ క్రియేట్ చేసింది అలా ఈ రోజుల్లో అంత ముక్కు సూటి తనం పనికి రాదు అంటారు బట్ అతను వాటినే ఒక అస్త్రంగా వాడుతున్నారు అసలు మీకేమనిపిస్తుంది పనికి రాదు అనేసి ఆబ్వియస్లీ అందరూ పెట్టుకున్న ఒక ఇది అంటే మనం అనుకున్న మనం క్రియేట్ చేసుకుంది అందరు క్రియేట్ అంత ఎవరికాళ్ళు అనుకుని దాన్ని పెట్టుకున్నది ఆబ్వియస్లీ బట్ పనికి రాదు అనేది బట్ అది ఒక తన నేచర్ అది చాలా దగ్గర కూడా ఆయన అట్లానే క్యారీ చేస్తారు అది అది షో అనే కాదు దీనికోసం అనే కాదు బట్ అది ఉండాలి ఎవ్రీ పర్సన్ తన ఫీల్ అయ్యేది కూడా ఏంటంటే ఎవ్రీ పర్సన్ లో ఉండాలి पर्सन नाका ही शुड नॉट बी लाईक ए स्पैनलेस ఏదన్నా ఉంది ఇష్యూ ఉంది ఏదన్నా అంటే నుంచుని మాట్లాడి దాన్ని సార్ట్ చేసుకుని దాన్ని ప్రెసెంట్ చేసి దానికోసం స్టాండ్ తీసుకునేటట్టు ఉండాలి సో ఆబ్వియస్లీ ఆ స్టాండ్ తీసుకునే ప్రాసెస్ లో ఏమవుతుంది అంటే అది ముక్కు సూటితనం ఇది అలా అనిపిస్తుంది మేబీ ఆయన వాయిస్ వన్ సైడ్ ఆఫ్ ఇట్ ఏంటంటే ఆయన వాయిస్ కొంచెం బేస్ వాయిస్ కాబట్టి అది కొంచెం స్ట్రాంగ్ గా అనిపిస్తుంది బట్ యాక్చువల్ క్వాలిటీ ఏంటంటే ఏదన్నా విషయం ఉంది ఇష్యూ ఉంది అని అంటే అది మన వరకే కాదు ఎవరైనా సరే మనకి సంబంధం వ్యక్తి అయినా సరే సమాజంలో కూడా అది ఉండాలి ఏంటంటే స్పైన్ లెస్ పీపుల్ లాగా కాకుండా ప్రశ్నించే గుణం ఉండాలి మనిషిలో స్టాండ్ తీసుకోగలగాలి అది రైట్ అయితే దానికోసం ఫైట్ చేయాలి అనేసి హీ ఫీల్స్ దట్ అగ్ని పరీక్ష సెలెక్ట్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అసలు సెలెక్ట్ ఇన్ ద సెన్స్ అదే అసలు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయింది యాక్చువల్లీ ఫస్ట్ కూడా ఆయన ఇట్లా ఉంది అని తెలియంగానే బికాజ్ హీఈ్ ఎ గుడ్ అడ్మైరర్ ఆఫ్ బిగ్ బాస్ ఆయనకి చాలా ఇష్టం యాక్చువల్గా సో ఆయన పర్సనల్గా ఫీల్ అయ్యేది ఏంటంటే మనిషి ఒక వందేళ్ళ జీవితాన్ని ఒక మూడు నెలల్లో అంటే ఒక వంద రోజుల్లో పెట్టి ఒక ఇంట్లో ఇప్పుడు మనం కూడా అంతే కదా ఇప్పుడు సగటు సామాన్యుడు కూడా ఏంటంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎట్లా ఉంటారు అత్త ఒకలాగా ఉంటది పిన్ను ఒకలాగా ఉంటది పేరెంట్స్ ఒకలాగా ఉంటారు చుట్టుపక్కల వాళ్ళు ఇంట్లో నేబర్స్ అక్క చెల్లి తమ్ముడు అందరు ఒక్కొక్క రకంగా ఉంటారు అదే పర్సనాలిటీ సేమ్ ఒకటి ఒక హౌస్ లో వన్ ఆర్ట్ ఫైవ్ డేస్ లో ఇప్పుడు డైలీ లైఫ్ లో కూడా మనం అందరం చుట్టాలతో కలిసి ట్రావెల్ చేయడం అట్లా ఏమి ఉండదు బట్ అదే ఒకటి హౌస్ లో ఆ హండ్రెడ్ డేస్ లైఫ్ మనం ఒక మనిషి ఎట్లా ఉంటదనేది ఆ హండ్రెడ్ ఇయర్స్ లో మనం చూసేదాన్ని చూపి చూపించినట్టు తను ఫీల్ అవుతారన్నమాట యాక్చువల్ సో ఆబ్వియస్లీ ఇప్పుడు మనకి రియల్ లైఫ్ లో వచ్చే ఛాలెంజెస్ కానీ ఇప్పుడు మన చూస్తే చుట్టాల్లో కూడా మనకి చాలా వరకు లేకపోతే నేబర్స్ ఎవర్తో చాలా కొన్ని డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ వస్తూ ఉంటాయి సో అలాంటి సిచువేషన్స్ లో ఒక మనిషి అసలు కొంతమంది డెఫినెట్ గా మాస్క్ వేసుకుని అంటే ఫేస్ మీద ఒక రకంగా ఉంటారు మన వెనకాల ఒక రకంగా ఉంటారు సో ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ డెఫినెట్లీ ఒక హండ్రెడ్ డేస్ లో చేసే ఎక్స్పీరియన్స్ హండ్రెడ్ డేస్ హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఒక హండ్రెడ్ డేస్ లో ఎక్స్పీరియన్స్ చేసేది బిగ్ బాస్ షో అని గట్టిగా ఫీల్ అవుతారు యాక్చువల్గా సో ఆ ప్రాసెస్ లో ఈయనకి ఫస్ట్ నుంచి అన్ని సీజన్స్ చూడటం జరిగింది అన్ని సీజన్స్ ఫాలో అవుతున్నారు సో ఆబ్వియస్లీ జనాలు ఒక మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అది అలా ఆ బేసిస్ మీద ఈయన కొంచెం ఎక్కువ అట్రాక్ట్ అయి చూసేవాళ్ళు ఆ షోని సో ఎప్పుడైతే ఇట్లా ఈసారి కామనర్స్ కూడా అవకాశం ఉంది అనగానే ఈ రియల్లీ గెట్ ఎక్సైటెడ్ యాక్చువల్గా యూఎస్ నుంచి వీళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేసి చెప్పారు నువ్వు డెఫినెట్ గా వెళ్ళాలి అసలు అప్లై చేయముందు అని అంటే సో ఆడిషన్ ఇచ్చారు ఆడిషన్ కి కాల్ రావడానికి కొంచెం టైం తీసుకుని ఇంకా రాదేమో అనుకున్నాం బట్ ఆడిషన్ కూడా అసలు చాలా క్రియేటివ్ గా ఆయనకున్న ఏదైతే ఉందో క్రియేటివిటీతో అలా మాస్క్ పెట్టుకుని అలానే ఇచ్చారు విత్ దట్ గుడ్ బాయ్స్ అండ్ ఎవ్రీథింగ్ సో ఆ తర్వాత కాల్ రావడానికి టైం పట్టింది బట్ కాల్ వచ్చిన ఇమీడియట్లీ ఫస్ట్ మీరు ఫస్ట్ రౌండ్ కి సెలెక్ట్ అయ్యారు సో సెకండ్ రౌండ్ జూమ్ కాల్ ఉంటుంది అని అనగానే విత్ ఇన్ ఫైవ్ మినిట్స్ లోనే మళ్ళీ జూమ్ కాల్ కూడా పెట్టేశారు యాక్చువల్ సో లక్కీగా ఆయన కూడా అప్పుడు అవైలబుల్ గా ఉన్నారు సో తీసుకోవడం జరిగింది సో ర్యాండమ్ గా అడిగారు క్వశ్చన్స్ చాలానే క్వశ్చన్స్ అడిగారు అండ్ మచ్ మోర్ ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ కూడా అడిగారు యాక్చువల్ గా యాక్చువల్ గా మీకు చనిపోయిన వాళ్ళల్లో మీకు అతి ఇష్టమైన వాళ్ళు ఎవరు అని చెప్పేసి అడగంగానే భగత్ సింగ్ సుభాష్ చంద్రబోస్ అని చెప్పి చెప్పారు యాక్చువల్గా అసలు ఆలోచించుకోకుండా హీ గాట్ దట్ కొంచెం పేట్రియాటిక్ థింగ్స్ ఉంటాయి ఆయనకి ఇట్లా ఉండాలి సొసైటీ పట్ల రెస్పాన్సిబుల్ గా ఉండాలి అలాంటి కొన్ని ఆయన ఫాలో అవుతారు కొంచెం బలంగా సో అలా చెప్పారు తర్వాత బతుకున్న వాళ్ళలో మీకు మంచి పర్సన్ ఎవరు అనిపిస్తారు అని అంటే పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్పారు ఆలోచించుకోకుండా చెప్పారు యాక్చువల్లీ నేను మీరు అడిగారు కదా ఇప్పుడు ఎలా అనిపించింది అనేది సో దీస్ ఆర్ ద ఎక్స్పీరియన్సెస్ నాకు జనరల్ గా ఇప్పుడు నాలాంటి వాళ్ళు అడిగారు అనుకోండి నేను ఏ పర్స్పెక్టివ్ లో చెప్పాలి అని చెప్పేసి నేను ఆలోచిస్తూ ఉంటాను డెఫినెట్ గా సో కానీ ఆయన అసలు తడంగుకోకుండా తడబాట లేకుండా ఇలా చెప్తే తర్వాత మీకు బాగా బాధ కలిగించిన విషయం ఏంటిదని ఒక క్వశ్చన్ అడిగారు అడగంగానే యాక్చువల్ గా మన రమ్య పాప చనిపోయింది త్రీ జనరేషన్స్ ఎఫెక్ట్ అయ్యారు సో అది కూడా ఆయన మైండ్ లో ఎక్కడో ఉంది బ్యాక్ ఆఫ్ ది మైండ్ సో అన్ని ఇట్లా చెప్పడం జరిగిందనమాట సో సో ఆబ్వియస్లీ ఎవ్రీ స్టేజ్ ఆయన వెళ్ళే ఎవ్రీ స్టేజ్ కూడా నాకు డెఫినెట్ గా ఒక రకమైన ఏ మేబీ నేను కొత్త పర్సన్ ని చూస్తున్నానా అన్నట్టు అనిపించింది అనమాట నాకు ఓకే అంటే హీఈ్ వెరీ మచ్ క్లియర్ అబౌట్ ఇట్ ఏదైతే జరుగుతుందో ఏదైతే ముందుకు వెళ్తుందో తను చాలా ఫోకస్డ్ గా అండ్ క్లియర్ గా ఉన్నారు ఆ విషయాల్లోనే అలా సెకండ్ రౌండ్ అయిపోయింది అలాగే మళ్ళీ థర్డ్ రౌండ్ కి ఇమీడియట్ గా నెక్స్ట్ డే నే మళ్ళీ జీడీకి రావాలి అని చెప్పేసి పిలిచారు వెళ్ళడం జరిగింది అక్కడ కూడా చెప్పారు మొత్తం అంతా బాగా హోరా అవును అక్కడ అన్నారు మీ బాయ్స్ మీరేనా అండి ఎవరో యాక్చువల్గా ఇంకొక విషయం చెప్పాలి దీంట్లో అయిపోయింది జీడీ జీడీలో కూడా ఆల్మోస్ట్ అక్కడే నామినేషన్స్ ఆ టెన్ మెంబర్స్ ఏవైతే ఇచ్చారో అమ్మాయి అబ్బాయి వాళ్ళకి ఇచ్చిన టాపిక్ అమ్మాయిలు అబ్బాయిలు సమానమా అనేసి అన్నట్టుగా ఇచ్చారంట సో డిబేట్ చేసుకున్నారు గట్టి గట్టిగా మాట్లాడుకున్నారు అంతా అయిపోయింది అక్కడే నామినేషన్స్ కూడా ఏంటంటే ఈ టెన్ మెంబర్స్ లో అందరిని అడిగారు మీరు ఎవరిని మీ లైఫ్ లో అసలు ఇంకా మళ్ళీ కలవకూడదు చూడకూడదు అని చెప్పి ఎవరిని అనుకుంటున్నారంటే అవుట్ ఆఫ్ టెన్ సెవెన్ ఆర్ మేబి సిక్స్ పీపుల్ ఈయన పేరే చెప్పారంట యాక్చువల్లీ సో ఆ లెవెల్లో జరిగింది